రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో వానలు పడుతున్నాయి. జల ప్రళయానికి ఉమ్మడి మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలు ఇక అతలాకుతలమవుతున్నాయి. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న ఏకదాటి వానకు జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కామారెడ్డి పట్టణం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది. ఇక చెరువుల నుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తుండటంతో ఎక్కడికక్కడ రోడ్లు, కల్వర్ట్లు తెగిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి ఇసుక మేటలు వేసింది. ఇళ్లలోకి నీరు చేరి నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. లో లెవెల్ వంతెనలపై వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డి బిక్కనూరు మార్గంలో రైలు పట్టాల కింద వరద పోటెత్తడంతో భారీ గండిపడింది. దీంతో అధికారులు రైళ్లు రాకపోకలను నిలిపివేశారు. హైదరాబాద్ కామారెడ్డి మధ్య పలు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. రెండు ట్రైన్లను రద్దు చేయగా మరో నాలుగు రైళ్లను దారి మళ్లించారు. మెదక్లో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా ముప్పై పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హవేలీ ఘనాపూర్ మండలం సర్దనలో ముప్పై సెంటీమీటర్ల కుండపోత వాన కురిసింది. నాగపూర్లో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో సబ్ స్టేషన్ నీట మునిగింది. ఇక వర్షం బీభత్సం కారణంగా మెదక్ నుంచి బోధన్, బన్స్వాడ వైపు బస్సు సర్వీసులు నిలిపివేసినట్లు అధికారులు ప్రకటించారు. రామాయంపేట మండలంలో వర్షం ధాటికి పలు కాలనీలు జలమయమయ్యాయి. కాలనీల్లో చిక్కుకున్న ప్రజలను అధికారులు రక్షిస్తున్నారు. మెదక్లో కుంభవృష్టి కారణంగా కాసేపట్లో జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ముంపు ప్రాంతాలను, వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం పరిశీలించనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేయనున్నారు. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఏదైనా సమస్య ఉంటే అధికారులకు వెంటనే సమాచారం ఇవ్వాలని సీఎం సూచించారు.
ఇక గురువారం కూడా మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు. రైట్, తెలంగాణలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో వానలు పడుతున్నాయి. జల ప్రళయానికి ఉమ్మడి మెదక్, కామారెడ్డి, నిర్మల్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న ఏకధాటి వానకు జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కామారెడ్డి పట్టణం నీట మునిగింది. లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది. ఇక చెరువుల నుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తుండటంతో ఎక్కడికక్కడ రోడ్లు, కల్వర్ట్లు తెగిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి ఇసుక మేటలు వేసింది. ఇళ్లలోకి నీరు చేరి నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. లో లెవెల్ వంతెనలపై వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డి బిక్కనూరు మార్గంలో రైలు పట్టాల కింద వరద పోతెట్టడంతో భారీ గండిపడింది. దీంతో అధికారులు రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. హైదరాబాద్ కామారెడ్డి మధ్య పలు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. రెండు ట్రైన్లను రద్దు చేయగా మరో నాలుగు రైళ్లను దారి మళ్లించారు. అలాగే మెదక్లో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా ముప్పై పాయింట్ ఒక సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. హవేలీ ఘనాపూర్ మండలం సర్దనలో ముప్పై సెంటీమీటర్ల కుండపోత వాన కురిసింది. నాగపూర్లో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో సబ్ స్టేషన్ నీట మునిగింది. ఇక వర్షం బీభత్సం కారణంగా మెదక్ నుంచి బోధన్, బన్సువాడ వైపు బస్సు సర్వీసులు నిలిపివేసినట్లు అధికారులు ప్రకటించారు. రామాయంపేట మండలంలో వర్షం ధాటికి పలు కాలనీలు జలమయమయ్యాయి. కాలనీలో చిక్కుకున్న ప్రజలను అధికారులు రక్షిస్తున్నారు. మెదక్లో కుంభవృష్టి కారణంగా కాసేపట్లో జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ముంపు ప్రాంతాలను, వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం పరిశీలించనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహించి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేయనున్నారు. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఏదైనా సమస్య ఉంటే అధికారులకు వెంటనే సమాచారం ఇవ్వాలని సీఎం సూచించారు. ఇక గురువారం కూడా మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు.